Hello hi guys, welcome to our channel UJ Pics. Good morning. ఎలా ఉన్నారు అందరూ? మేము ఇప్పుడే లేచాము. లేచిన వెంటనే టీ పెట్టేశాను. అవతలేమో నా డ్రింక్ అక్కడ మరుగుతూ ఉంది, అది కూడా రెడీ అయిపోతుంది. ఈలోపు నేను బ్రష్ చేసి ఫ్రెష్ అయ్యి తర్వాత వీళ్ళందరికీ టీలు, నాకేమో కషాయం. తప్పదు కదా వెయిట్ లాస్ అవ్వాలంటే. మా వైన్ చెప్తున్నాను, నిజంగా చాలా సన్నగా అయినావు జీవని అని చెప్పేసి. నిజంగా సన్నగా అయినా భాష నేను
ఆ డ్రెస్సే చెప్తుంది
అవునా?
చేతులు ఎంత టైట్గా ఉన్నాయి
మళ్ళీ మళ్ళీ అదే మాట చెప్తున్నాడు. మీరే చెప్పాలి, నేను నిజంగానే సన్నగా అయినా ముందు వీడియోస్కి ఇప్పుడు వీడియోస్కి. ఫస్ట్ నేను ఎర్లీ మార్నింగ్ కిచెన్లోకి వస్తాను, కొంచెం మైండ్ ఫ్రీగా అవ్వడానికి ఏం చేస్తానంటే ఇలాగా అమెజాన్ మ్యూజిక్ యాప్ ఓపెన్ చేసి అందులో సాంగ్స్ అయితే పెట్టుకొని వింటానమాట. సో మనం నిద్రలోంచి లేస్తాను, హుషారు రావాలి కదా, అందుకన్నట్టు. ఎప్పుడు నేను నా మొబైల్లోనే పెట్టుకునేదాన్ని. ఇప్పుడు నేను నా మొబైల్లో వీడియో రికార్డ్ చేస్తున్నాను కదా, సో మా హస్బెండ్ మొబైల్ అయితే తీసుకున్నా. నాకు హాయ్ నాన్న మూవీ అన్న అందులో సాంగ్స్ అన్న చాలా అంటే చాలా ఇష్టం. సో I select hi Nanna. Okay. ప్రాణం అల్లాడిపోదా అమ్మాడి, గుండె పట్టేసుకుంటా అమ్మాడి, ఈ పక్కలోనే ఉన్నా అమ్మాడి. ఇదే అనమాట నా డైలీ రొటీన్. ఇలా కిచెన్లో మార్నింగ్ లేస్తానే ఫస్ట్ అయితే ఇంకా నేను ఖచ్చితంగా హనుమాన్ చాలీసా వింటాను. Then next ఈ మూవీ సాంగ్స్కి అయితే వెళ్తాను అనమాట. సో గాయస్, నా డ్రింక్ అయితే ఇక్కడ రెడీ అయిపోయింది, ఇంకా నేను తాగుతున్నాను ఇప్పుడు. పొగలు వస్తుంది కదా, వేడివేడిగా పొగలు కనిపిస్తున్నాయా? నాకు నిజంగానే ఈ డ్రింక్ తాగడం వల్ల వెయిట్ లాస్ అవుతున్నానని నాకైతే ఫుల్ గ్యారంటీ ఉంది. ఎందుకంటే నా బాడీలో చేంజెస్ నాకు కనిపిస్తున్నాయి. సో అదనమాట. ఇంకా ఇప్పుడు ఇది కొంచెం కూల్ అయ్యేలోపు మనం టిఫిన్కి ప్లాన్ చేద్దాం. ఈరోజు టిఫిన్ వచ్చేసి నేను పెసరట్టు చేద్దామని నైటే ఫిక్స్ అయ్యాను. సో అందుకు పెసలు నానబెట్టేసాను అనమాట. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాం మనం.
సో ఇప్పుడు మనం పెసరట్టు పిండి రెడీ చేసుకుందాం. పెసలు మిక్సీ జార్లో వేసి, నేను ఇందులో పెసలు, బియ్యము, మెంతులు ఈ మూడు కలిపేసి నానబెట్టేసాను. ఇప్పుడు వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మా ఫిల్టర్ ఏంటంటే అక్కడ ఉండాల్సింది ఇక్కడికి ఎందుకు వచ్చింది అనుకుంటున్నారా? ఆ రోజు నైట్ ఏమైందో తెలియదు, బై మిస్టేక్గా జారి పడిపోయింది. సో స్టాండ్ అయితే ఆర్డర్ చేసినాము. వాళ్ళు ఏం చెప్పారంటే మ్యాక్సిమం ఒక 1 వీక్ టైం పడుతుందని చెప్పారు. ఇంకా మేము ఎలాగో ఊరెళ్తున్నాం కదా, ఇప్పుడు అవసరం లేదు మాకు అన్నట్టు తెప్పించుకోలేదు. ఊరు నుంచి వచ్చిన తర్వాత ట్రై చేస్తాం. ఇప్పుడు దీన్ని మిక్సీ చేసేద్దాం. పెట్టేసాను. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇది మీకు ఇంకొక విషయం తెలుసా, ఇది యాజ్ it is ఇలాగే మనం ఇందులో సాల్ట్ ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి ఫేస్ ప్యాక్ కూడా వేసుకోవచ్చు, చాలా మంచిది హెల్త్కి. తెలుసా మీకు ఈ విషయం? మా ఇంట్లో టోటల్ 6 చారుకుండు, మా ఇంట్లో టోటల్ 6 మెంబర్స్ అయితే ఉంటాం కదండి. 6 మెంబర్స్కి సరిపోయేంత పిండి అయితే పట్టేసాను. కాకపోతే నేను తిన్ను. కనిపిస్తుందా? ఇందులో మనం సాల్ట్ని యాడ్ చేసుకుందాం. నేను వంట సోడా అసలు ఎక్కువ యూజ్ చేయనండి, దోశలలో ఇడ్లీలలో కూడా అసలు వంట సోడా వేయను. So only pink salt. ఒకసారి మనం పిండి మొత్తాన్ని కలిపేసుకుందాం. సాల్ట్ కరుగుతుంది, కొంచెంసేపు పక్కన పెట్టేసి ఈలోపు మనం చేసుకున్న డ్రింక్ని ఎంజాయ్ చేద్దాం. అంతేకాదు అలాగే నేను ఏంటంటే ఇప్పుడు ఎడిట్ కూడా చేయాలి, వీడియో ఏం లేదు పెట్టేదానికి. సో షార్ట్ వీడియో ఎడిట్ చేయాలి గాయస్, అందుకు సిస్టమ్ దగ్గరికి వెళ్తున్నా.
మా వాళ్ళు ఇంకా టీ తాగడంలో బిజీగా ఉన్నారు. అండ్ ఇంకా 20-30 మినిట్స్ వరకు టిఫిన్ తినరు. సో అందుకని నేను వీడియో ఎడిట్ చేయడానికి వెళ్తున్నాను గాయస్. రండి వెళ్దాం. సో అక్కడ వీడియో ఎడిటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు నేను కిచెన్లోకి వచ్చాను, కిచెన్ డ్యూటీ చేసుకుంటున్నాను అనమాట. అత్త ఫ్రిడ్జ్లో బటర్ ఉంది అనుకోత, చిన్న బటర్ క్యూబ్స్ ఉన్నాయి. పెసరట్టు ఎప్పుడైనా సరే బటర్ తోటి అలాగే నెయ్యి తోటి వేసుకుంటే చాలా బాగుంటుంది. పెసరట్టు వేస్తున్నాను. ప్యాన్ అయితే హీట్ అయిపోయింది. ముందుగా మనం ఇట్లా తీసుకొని ఒక గరిట పిండిని వేసేసి ఇదిగోండి ఇలా రౌండ్గా వేసేసుకోండి. ఓకే, మన పెసరట్టు is ready. నేను ఎప్పుడైనా సరే దోశ అయినా పెసరట్టు అయినా తిప్పి వేయను, ఇలాగే. మన పెసరట్టు రెడీ. ఎంత క్రిస్పీ ఉంది తెలుసా అసలు. అది కాక బటర్తో కాల్చం, చూస్తుంటే తినాలనిపిస్తుంది, బట్ తినకూడదు, నేను డైట్లో ఉన్నాను. ఓకేనా అత్త? పెసరట్టు రెడీ. సేమ్ అలాగే ఇంకొక పెసరట్టు వేసేసుకున్నాం.